హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక ఇందు వాళ్ళ నాన్నతో తనంటే ఇష్టం లేనట్టు మాట్లాడుతూ ఉండగా, వదిన అది అలా మాట్లాడుతుంటే నువ్వు కూడా చూస్తూ ఉంటావేంటి, ఏదైనా చెప్పు వదినా అని మీరా అంటుంది. ఏం చెప్పమంటావు చెప్పు, అది అలా మాట్లాడుతుంది అంటే దాని మనసులో ఎంత బాధ ఉండుంటుంది అని అపూర్వ అంటూ ఉండగా, అర్థం పర్థం లేకుండా అది మాట్లాడి వీడిని బాధపడుతుందా అని కృష్ణప్రసాద్ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉండగా, పైగా పందిరి గుంజ నాటాలి, ఇదా నేను ఈయన ఏం చేయడానికి వీల్లేదు అంటుంది, నలుగురిలో మా పరువు తీయడానికి పుట్టింది ఇది అని మీరా బాధపడుతూ ఉండగా, అమ్మా ఏంటమ్మా తనని బతిమలాడేది, మీరు కాకపోతే తన పెళ్లి ఎవరు చేస్తారు, తను అలాగే అంటుంది కానీ మీరు వెళ్ళి ఆ ఏర్పాట్లు చూడండి అని చెర్రి చెప్తూ ఉండగా, ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, నాకు ఇష్టం లేదే నా పెళ్లిలో ఆయన ఏం చేయడానికి వీల్లేదు, పందిరి గుంజ నాటడమే కాదు కాళ్ళు కడిగి కన్యాదానం చేయటం వరకు అన్ని అన్ని నా పెళ్లిలో అత్తయ్య మావయ్య చేయాలి, కాదని ఇష్టానికి మీరు పెళ్లి చేయాలని చూసారంటే మాత్రం ఆయన చేతుల మీదుగా మాత్రం నా పెళ్లి జరిగితే నేను చూస్తూ ఊరుకోను, చావనైనా చేస్తాను అని ఇందు చెప్తూ ఉండగా, ఇక మాట విన్న మీరా ప్రసాద్ అందరూ షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. శుభమా అని పెళ్లి చేసుకుంటూ ఏంటమ్మా మాటలు అని అపూర్వ అడుగుతూ ఉండగా, అవునత్తయ్య నా పెళ్లి మీ చేతుల మీదుగానే జరగాలి, ఆయన నా కోసం ఏం చేయాల్సిన అవసరం లేదు అని ఇందు చెప్తూ ఉండగా, వసే ఏం బిడ్డవే నువ్వు, నా కూతురు పెళ్లి అలా చేయాలి ఇలా చేయాలని మీ నాన్న కళ్ళ కంటుంటే వాణ్ణి ఈ పెళ్లి చేయొద్దు అంటావా అని బామ్మగారు అడుగుతూ ఉండగా, అందరిలో మా పరువు తీకిందో, నువ్వు ఇలా మాట్లాడితే మీ నాన్నగారు ఎంత బాధపడతారో తెలుసా నీకు అని మీరా అడుగుతూ ఉండగా, ఆయన ఎవరు బాధపడుతున్నారు, నన్ను బాధ పెట్టద్దు అంటున్నాను అని చెప్పేసి అంటూ, అత్తయ్య నా పెళ్లి మీరు చేయండి, లేదంటే ఈ పెళ్లి నాకొద్దు అని అడగటంతో, సరే మరి ఏం చేస్తాం, అదంతా మొండి పట్టు పట్టుకుని కూర్చుంది, మీరు త్వరగా రండి, అవతల పందిరాట నాటాలి కదా, నేను వెళ్ళి భావం తీసుకొస్తాను అని చెప్పేసి అపూర్వ వెళ్ళగానే ఇక మీరా ఇందుని చూస్తూ ఛీ అని అసహించుకుంటూ అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ కూడా చాలా బాధపడుతూ వెళ్తూ ఉండగా, అంతలో చెర్రీ నువ్వు తప్పు చేస్తున్నావే, ఈ తప్పు నీకు అర్థం కాకపోవచ్చు, అర్థమయ్యేసరికి సరిదిద్దుకునే అవకాశం లేకపోవచ్చు, గుర్తుపెట్టుకో అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. ఇక బిందు వచ్చి ఇందు మీద చేయి వేయగానే ఇందు మాత్రం తన చేతిని కూడా వెనక్కి నెట్టేస్తూ ఉంటుంది. ఇక అందులో అపూర్వకి భూమి ఎదురవుతుంది. కానీ అపూర్వ మాట్లాడకుండా వెళ్ళబోతూ ఉండగా, కానీ భూమి మాత్రం వెళ్ళనీయకుండా అడ్డుపడుతూ ఉంటుంది. ఏ ఏంటిది అని అపూర్వ అడుగుతూ ఉండగా, మన ఇద్దరం కాసేపు మాట్లాడుకుందామా అని భూమి అడుగుతూ ఉండగా, నీతో నాకు మాట్లాడంటే అని అపూర్వ అంటుంది. ఏం మాట్లాడొద్దు, అడిగిన దానికి సమాధానం చెప్పు అని భూమి అంటుంది. ఏ ఎలా కనిపిస్తున్నాను నీకు, నేను నీకు సమాధానం చెప్పాలా అని అపూర్వ అడుగుతూ ఉండగా, కొంచెం వెయిట్ చేయి, నా ముందు నువ్వు నిలబడాలన్నా నీకు భయం వేస్తుంది, అలాంటి రోజు కూడా వస్తుంది అని భూమి అనటంతో, ఏంటి వాగుతున్నావు అని చాలా కోపంగా భూమిని చేతి కొట్టబోతూ ఉండగా, అంతలో భూమి నాగు ఫోన్ చూపిస్తూ, దించు ఆ చెయ్యి దించు, లేదంటే అంకుల్ నీ మీద చేయి చేసుకునే పరిస్థితి వస్తుంది అని భూమి వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఇక అపూర్వ షాక్ అయిపోతూ కంగారు పడుతూ తన చేతిని దించుతుంది. ఇలా చెప్పింది వింటే బాగుంటుంది అని భూమి అంటుంటే ఇక అపూర్వ భూమి చేతిలో ఉన్న ఫోన్ లాక్కోపోతూ ఉండగా, ఆహా పాపాల చిట్ట పాపుల చేతికి వెళ్తే ప్రమాదం అని భూమి అంటూ ఉండగా, పెద్దగా ఇంత లేవు నాతోనే ఆటలాడతావా అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. చెట్టు ఎంతున్నా పిట్ట దాని మీద కాలేసుకుని కూర్చుంటుంది, కానీ చెట్టు పిట్ట మీద కూర్చోలేదుగా. సరే విషయానికి వద్దాం. అమ్మ చనిపోయే ముందు ఒక చోట డాన్స్ చేస్తూ పడిపోయింది. పడిపోయిన మనిషి హాస్పిటల్ వెళ్లకుండా ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళింది. కృష్ణప్రసాద్ అంకుల్ చెప్పిన ప్రకారం ఆయనకు తెలియక ఫ్యాక్టరీని తగలబెట్టారు. అందులో అమ్మ చనిపోయింది అని భూమి అడుగుతూ ఉండగా ఇక మాట విన్న అపూర్వ కంగారు పడుతూ, అయినా ఎప్పుడో జరిగిన విషయం ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు? అసలు నీకేంటి సంబంధం? నువ్వెందుకు ఇవన్నీ అడుగుతున్నావు అని అపూర్వ అడుగుతూ ఉండగా, ఎందుకు ఏంటి అన్నది తర్వాత. పడిపోతే హాస్పిటల్ వెళ్లాల్సిన అమ్మ ఫ్యాక్టరీకి ఎందుకు వెళ్ళింది? వెళ్ళిందా? రప్పించారా అని భూమి అడుగుతూ ఉండగా ఇక వెంటనే అపూర్వ షాక్ అయిపోతూ, ఆ విషయం గురించి నాకేం తెలుసని నన్ను అడుగుతున్నావు అని కంగారు పడుతూ అంటూ ఉండగా, తెలీదా అని భూమి అడుగుతూ ఉండగా, ఏ ఏంటి బెదిరిస్తున్నావు అని అపూర్వ అడుగుతూ ఉండగా, బెదిరించట్లేదు, మాట్లాడుతున్నాను. అమ్మ ఎందుకు వచ్చింది? ఎవరు రప్పించారు? చనిపోయిందా? చంపారా? ఇది తెలుసుకుందామని నేనొచ్చాను. తెలుసుకుంటాను. అమ్మ చావుకి కారణం ఎవరైనా సరే వాళ్ళని వదిలిపెట్టను. అమ్మ దగ్గరికి పంపించి క్షమాపణ చెప్పిస్తాను అని భూమి అంటూ ఉండగా, ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు అని అపూర్వ టెన్షన్ పడుతూ అడుగుతుంటుంది. కొన్ని విషయాలు కొంతమందికి చెప్పాలి అనిపిస్తుంది, ఎందుకో ఈ విషయం నీకే చెప్పాలి అనిపించింది. తమరికి టెన్షన్ తో గుండె ఆగిపోయేలా ఉంది. నిజం తెలిసాక మనం మళ్ళీ మాట్లాడుకుందాం. అవును, పంది గుంజ ఇందు వల్ల అమ్మ నాన్న నాటాలి, నువ్వు అంకుల్ నాటడం ఏంటి అని భూమి అడుగుతూ ఉండగా, ఇందు నేనే నాటాలి అంటుంది అని అపూర్వ అంటుంది. వద్దని నువ్వు చెప్పాలి కదా అని భూమి అడుగుతూ ఉండగా, వాళ్ళ అమ్మ చెప్తేనే వినలేదు అని అపూర్వ చెప్తూ ఉండగా, నువ్వు చెప్తే ఉంటుంది కదా, నువ్వు ఆడిస్తే ఆడే బొమ్మ కదా అని భూమి అడుగుతూ ఉండగా, ప్రతి దానికి కారణం నేనే అన్నట్లు మాట్లాడతావేంటి అని అపూర్వ అడుగుతూ ఉండగా, నువ్వే అని నేను అన్ను, కానీ ఆ గుంజ కృష్ణప్రసాద్ అంకుల్ వాళ్ళు నాటేలా చేయాల్సింది మాత్రం నువ్వే అని భూమి చెప్తూ ఉండగా, హే నా వల్ల కాదు అని అపూర్వ అంటుంది. అవ్వాలి, అవుతుంది, లేదంటే ఈ ఫోన్ అంకుల్ చేతికి వెళ్తుంది, ఆ తర్వాత చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు కదా అని భూమి బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ కృష్ణప్రసాద్ కి నిజం తెలిస్తే తనని మెడ పట్టుకుని బయటికి గెంటేస్తూ ఉంటాడు. బావా అని బ్రతిమాలుతూ ఉండగా, ఆడదానేవి కాబట్టి ప్రాణాలతో వదిలిపెడుతున్నాను, జీవితంలో నాకు కనిపించుకో పో అని అసహించుకుంటూ శరత్చంద్ర నక్షత్రాన్ని తీసుకుని లోపలికి లాక్కొని వెళ్తూ ఉంటాడు. ఇక అపూర్వ బావా బావా మీరా అని పిలుస్తూ ఉండగా మీరా కూడా చీ అని అసహించుకుంటూ లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ అక్కడే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటుంది. ఇక సీన్ కట్ చేస్తే అలా జరిగినట్లుగా అపూర్వ ఊహించుకుంటూ చాలా టెన్షన్ పడుతూ భూమి వైపు చూస్తూ ఉండగా ఇందుని ఒప్పించి, ఈ కార్యక్రమం కన్న వాళ్ళతో చేయించే బాధ్యత నువ్వు తీసుకుంటున్నా, వాళ్ళతోనే చేయించాలి.
బాయ్ ఆంటీ అని చెప్పేసి భూమి వెళ్తూ ఉండగా ఫోన్ చేతిలో పెట్టుకుని నన్ను ఆడిస్తున్నావు కదే అని అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత పందిరి గుంజ నాటడానికి అందరూ కూడా ఒక చోటకు చేరుకుంటారు. అందులో బామ్మగారు కన్నవాళ్ళనే కాదని ఈ కార్యక్రమం మీ చేతుల మీదుగా జరగాలి అంది కదా, కానివ్వండి బాబు అని చెప్తూ ఉండగా అందులో శరత్చంద్ర వెళ్లి పందిరి గుంజ పట్టుకొని అపూర్వని పిలుస్తూ ఉంటాడు. అపూర్వ భూమి వైపు చూడగా భూమి ఫోన్ చేతిలో పట్టుకొని బెదిరిస్తూ గుర్తు చేస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ భూమి వైపే చూస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అపూర్వ చూస్తావేంటి గుంజ పట్టుకో అని శరత్చంద్ర పిలుస్తూ ఉండగా ఇక అపూర్వ దగ్గరికి వెళ్లి కన్న వాళ్ళు ఉండగా గుంజ మనం నాటటం ఇందుకు బాగున్నా చూసే వాళ్ళకి బాగుంటుంది బావా, వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళని అలా పక్కన పెట్టి మనం చేస్తే నలుగురు ఏమనుకుంటారు చెప్పండి అని అపూర్వ అడుగుతూ ఉండగా మరి ఇందు మనమే చేయాలి అంటుంది కదా అని శరత్చంద్ర అడుగుతుంటాడు. చిన్నపిల్ల తనకేం తెలుసు, తనకంటే తెలీదు, మీకు తెలీదా? తల్లిదండ్రుల్ని పక్కన పెట్టి మీరెలా అని చేస్తారు అని వచ్చిన వాళ్ళు అడిగితే సమాధానం చెప్పాల్సింది మనమే కదా బావా అని చెప్పేసి అంటూ మీరా మీరే వచ్చి గుంజ నాటండి అని అపూర్వ పిలుస్తూ ఉండగా కానీ ఇందు మాత్రం నేను ఒప్పుకోను, నేనంటే ఇష్టం లేని ఆయన నా కోసం ఏమి చేయాల్సిన అవసరం లేదు, ఆయన చేతుల మీద ఈ కార్యక్రమం జరిగితే అసలు నేను ఈ పెళ్లి చేసుకోను అని ఇందు చెప్తూ ఉండగా ఇక అంతలో అపూర్వ భూమి వైపు చూస్తూ ఉంటుంది. భూమి మాత్రం ఫోన్ పట్టుకొని బెదిరిస్తూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఇందు చెంప మీద గట్టిగా కొట్టి పెద్ద చిన్న లేకుండా ఏంటి ఆ మాటలు, ఆయన ఏంటి ఆయన, ఏ నాన్న అనలేవా, మీ నాన్నని కాదని మేమే అన్ని చేస్తుంటే చూడు మీ అమ్మ చూడు ఎంత బాధపడుతుందో, నీకోసం నా ఆడపడుచుని బాధ పెట్టమంటావా, నా ఇల్లు అని నువ్వు పుట్టింట్లో నిలబడేది ఈ పెళ్లి వరకే, ఆ తర్వాత జీవితాంతం అత్తగారింట్లో ఉండాలి, అలాంటప్పుడు ఉన్న ఒక్క పూట కూడా కన్న తల్లిదండ్రుల్ని సంతోషంగా ఉండనివ్వా, చాలమ్మా చాలు, నీకోసం ఇప్పటి వరకు వాళ్ళని బాధ పెట్టింది చాలు, నీ పెళ్లి మీ అమ్మా నాన్న చేతుల మీదుగా జరుగుతుంది అని అపూర్వ చెప్తూ ఉండగా అత్తయ్య అని ఇందు అంటుంటే నోరు మూయ్, నోరు మూయకపోతే మాట్లాడుతూనే ఉంటావు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఇక శరత్చంద్ర కూడా మీ అత్తయ్య ఆలోచించినంతగా నా చెల్లెల గురించి నేను కూడా ఆలోచించలేకపోయాను, అపూర్వ చెప్పినట్లుగా అన్ని వాళ్ళ చేతుల మీదుగానే జరగాలి అని చెప్పేసి అంటూ మీరా రండమ్మా అని శరత్చంద్ర పిలవటంతో ఇక కృష్ణప్రసాద్ మీరా చాలా సంతోషంగా వచ్చి పూజ చేసి పందిరిగుంజ నాటుతూ ఉండగా ఇక చెర్రి భూమి దగ్గరికి వెళ్లి భూమి పక్కనే నిలబడి తను కూడా చాలా సంతోషపడుతూ చూస్తూ ఉంటాడు. ఇందు మాత్రం చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. అంతలో అపూర్వ భూమి వైపు చూస్తూ నా ఆహాన్ని దెబ్బ మీద దెబ్బ కొడుతున్నావు, ఇంకా నిన్ను క్షమిస్తే వామనుల్లా అదర్ పాతాళానికి తొక్కేస్తావు, నిన్ను మీ అమ్మ దగ్గరికి పంపిస్తా అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ క్యాబిన్ దగ్గరికి ఒక అమ్మాయి వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలుస్తూ ఫైల్ పట్టుకుని లోపలికి వెళ్ళి కూర్చొని ఐఎమ్ కావ్య అని తన చేతిని అందిస్తూ ఉండగా కానీ గగన్ మాత్రం షేక్ హ్యాండ్ ఇవ్వకుండా హలో కావ్య అని పలకరిస్తూ ఉంటాడు. మీ పర్సనల్ అసిస్టెంట్ పోస్ట్ అనగానే వెంటనే అప్లై చేసేసాను అని కావ్య చెప్తూ ఉండగా, మీ క్వాలిఫికేషన్ ఏంటి అని గగన్ అడుగుతుండగా, మీకు కావాల్సిన అన్ని క్వాలిఫికేషన్స్ నా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి తన ఫైల్ గగన్ చేతికి ఇవ్వగానే, ఇక ఫైల్ పట్టుకోగానే దాని నిండా దుమ్ము ఉంటుంది. గగన్ చేతికి దుమ్ము అవటంతో what is this అని అడుగుతుంటాడు. ఈ ఫైల్ అంటుకొని చాలా రోజులైంది, మీ దగ్గర ఉద్యోగం కదా, అందుకే ఏం ఆలోచించకుండా వచ్చేసాను. నేను చాలా బాగా వర్క్ చేస్తాను, జీతం గురించి అస్సలు ఆలోచించొద్దు అని తన ఫ్లాట్ నెంబర్ అడ్రస్ తో సహా మొత్తం కూడా చెప్పి టైంకి వచ్చేస్తాను ఆఫీస్ కి అని చెప్తూ కావ్య మెలుగలు తిరిగిపోతూ చాలా సిగ్గుపడిపోతూ అదో రకంగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో గగన్ ఆ అమ్మాయి వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటాడు.